హాయ్ అండి, ఈరోజు వీడియోలోన బేబీస్ ఉంటారు కదా, బేబీస్కి అయితే బే bhogipallu అనేవి ఎప్పుడు వేయాలి, bhogi రోజు వీలు కానప్పుడు అయితే ఇంకా మరుసటి రోజు అయితే ఎప్పుడు వేసుకోవాలి అనే ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇది ప్రతి ఒక్క మదర్కి కూడా యూజ్ అవుతుందండి, మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు bhogipalluకి ఏమేం కావాలో, ఏమేం ఐటమ్స్ కావాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా. పువ్వులు అండి, ఆ పువ్వులను అనేవి మనకి ఇష్టమైన పువ్వులు ఏవైనా వాటిని కొంచెం రెక్కలుగా కొంచెం ఇలా చేసుకోవాలి. చెరుకు గడ్డలు అనేవి చెరుకు ఉంటాయి కదా చిన్న సైజులో, ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా ఆ సైజులో, ఇంకా దానికంటే చిన్న సైజులో ఉండాలి. ఇంకా కొమ్ము శనగలండి, ఇది మీ చాయిస్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఆ కొమ్ము శనగలు అనేవి మీరు ముందే నైట్ అనేది నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత కాయిన్స్ అండ్ చాక్లెట్స్, ఇంకా రేగిపళ్ళు వచ్చే వారికి అయితే పళ్ళదానాలు అనేవి ఇస్తారు కదా, తాంబూలం అనేది, వాటిలో ఫ్లవర్ ఇంకా రెండేసి అరటిపళ్ళు అవన్నీ వేసి అవుతాయి. మీరు ముగ్గురికి వస్తే ముగ్గురికి, లేదు అంటే ఐదుగురికి ఇస్తే ఐదుగురికి, ఇంకా జా చీర జాకెట్ అయినా ఇవ్వచ్చు ఇవ్వాలి అనుకుంటే. అలాగే అక్షంతాలు అన్నీ కూడా ఇలా ముందు ఇలా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. చాప లేదా ఒక పంచి లాంటిది ఏదైనా ముందుగా ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ పువ్వులు, చెరుకు గడలు, చాక్లెట్లు, ఇంకా కొమ్మి శనగలు అనేవి, అక్షింతలు అన్నీ కూడా మొత్తం కలిపేవాలి. మనమైతే ఎంతమందికి అయితే పిలుస్తామో అందరికి కూడా సరిపడే విధంగా అయితే మనం కలుపుకోవాలి. చాక్లెట్స్ ఉన్నాయి కదా, చాక్లెట్స్ అనేవి మీరు కొంచెమే కలుపుకోయండి, ఓన్లీ అంటే ఒక చెయ్యికి కొంచెం ఎన్ని వస్తాయి అన్నీ కలపండి. ఎందుకంటే ఆ చాక్లెట్స్ అనేవి తర్వాత పిల్లలకు అయితే పంచేవాలి. మనం దిష్టి తీసి వేసే తర్వాత తలపైన వేసినవి అవుతాయి చాక్లెట్లు, ఎవరు తినకూడదు కదా, అందుకే చాక్లెట్లు అనేవి సపరేట్గా ఉంచుకోవాలి. ముందు అయితే bhogipalluని కృష్ణుడు దయ ఉంటే మీ కాడ చిన్న విగ్రహం ఉంటే కృష్ణుడి వైపు అయితే విగ్రహము, లేదంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయినా ఉండాలి. ఇలా పిల్లలకు చూస్తున్నారు కదా, అలా సవ్య దిశలో అపసవ్య దిశలో మూడు సార్లు అంటే ఎడమ వైపు కుడివైపు అనేది ఇలా తిప్పేసి కృష్ణుడి దగ్గర అయితే వేసేవాళ్ళు. ముందు చూసే విధంగా అయితే దేవుడి దగ్గర పెట్టేసి లక్ష్మీదేవి దగ్గర మనం వాయినం కానీ పళ్ళదానాలు కానీ ఇవి పెట్టేసుకోవాలి. అలాగే పిల్లలకు కూడా సేమ్ అలానే ముందుగా అయితే తల్లిదండ్రులు వేసుకోవాలి. తల్లిదండ్రులు లేనప్పుడు అంటే వెయ్యకూడని పరిస్థితులు అయితే అమ్మమ్మ కానీ ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు ముందు వెయ్యాలి. అలాగేనండి చేయితో పట్టి సవ్వుతే సవ్య దిశలో అపసవ్య దిశలో మూడు సార్లు ముందు కుడివైపు తరువాత ఎడమవైపు మూడు సార్లు తిప్పేసి పిల్లల తలపైన అయితే స్లోగా వదలాలి. కాయిన్స్ ఉంటాయి కదా, వాటిని పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మంచి స్థాయికి ఎదగాలి, వాళ్ళు నిండు నూరేళ్ళు అవుతే హాయిగా ఉండాలి అని అయితే అనుకొని వాళ్ళ తలపైన అయితే విడిచిపెట్టాలి. అందరు వస్తారో అందరూ కూడా.
అలాగే ఇది ఎంత వయసు నుండి ఎన్ని ఎన్ని వయసుల వరకు చేయాలో తెలుసుకుందామా. అప్పుడే పుట్టిన పిల్లల నుండి మళ్ళీ సిక్స్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ లేదా ఎయిట్ ఇయర్స్ వరకు అయితే చేస్తారు. చాలామంది ఇవి ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ వరకు చేస్తారు. తర్వాత అయితే ఫైవ్ ఇయర్స్తో కొందరు అయితే కంప్లీట్ చేసేస్తారు. ఇలా నేను ఇంకా సంవత్సరము ఇంకా వన్ ఇయర్ కంప్లీట్ కాకపోయిన పిల్లలకు చేయొచ్చా లేదా అనుకుంటే వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన పిల్లలకు అయితే చేయొచ్చండి. కంప్లీట్ అయిపోయిన పిల్లలకు అయితే చేయకూడదు. వన్ ఇయర్ కంప్లీట్ కాకుండా ముందు ఉంటుంది కదా చిన్న పిల్లలు, వన్ మంత్ బేబీకి కూడా చేయొచ్చు. కాకపోతే వన్ మంత్ బేబీకి అనేది కూర్చోడానికి వీలుగా ఉండదు కాబట్టి వాళ్ళకైతే విడిచిపెట్టేవాలి. అంటే సరి సంఖ్యలో అయితే చేయకూడదండి, పిల్లలకి భోగిపళ్ళు పోయకూడదు, బేస్ సంఖ్యలో మాత్రమే పొయ్యాలి. అంటే వన్ ఇయర్ రోజు ముందు అంటూ ఉంటుంది కదా, నెలల పిల్లలకి చేసిన తర్వాత చేయాలి. నెలల పిల్లలప్పుడు చేయకపోతే వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత టూ ఇయర్స్ వచ్చేస్తుంది కదా, టూ ఇయర్స్ అనేది వచ్చిస్తే వాళ్ళకి చేయకూడదు. మళ్ళీ త్రీ ఇయర్స్లో చేయాలి. అలాగే మళ్ళీ ఫోర్ ఇయర్స్లో చేయకూడదు, ఫైవ్ ఇయర్స్లో చేయాలి. అలా అయితే చేసుకోవాలి. మీకు వీలున్నంత వరకు మీ అందరు వస్తారో వాళ్ళందరికి కూడా అలానే సేమ్ అలానే అనుకొని వాళ్ళు ముందుగా చెప్పే విధంగా అయితే కుడివైపు ఎడమవైపు మూడు సార్లు తిప్పేసి వాళ్ళ తలపైన అయితే స్లోగా విడిచిపెట్టాలి. మనసులో వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, అందరి దిష్టి పోవాలి అని కాయిన్స్ అనేది ఉంటుంది కదా, స్లోగా విడిచిపెట్టాలండి. అలాగే చాక్లెట్స్ అనేవి మనం సపరేట్గా ఉంచమన్నాం కదా, ఆ చాక్లెట్స్ అనేవి మీరు అందరికి కూడా పంచేవాలి. మొత్తం కూడా పిల్లలకు తలపైన పోసిన వాటిని ఏం చేయాలి అంటే వాటిని అన్నిటిని కూడా చీపురుతో కాకుండా చెయ్యితో అనేది తీసి అవి మనము బావిలో వేయకూడదండి. బావిలో తాగే నీటిలో వేయకూడదు. మనం చెరువులో కానీ బట్టిలో కానీ అవి అయితే పడేయాలి. వీటిని పిల్లల దిష్టి కోసం అయితే మనం యూజ్ చేస్తాం కదా, పిల్లల దిష్టి కోసం అనేది యూజ్ చేసే వాటిని మనం తినకూడదు. చాలామంది అయితే తెలియకుండా ఇవి తినేస్తారు కదా, అది అయితే దిష్టి తీసినవి అయితే చావి ఏమైనా కానీ వాటిని అయితే తినకూడదు. మనకి ఏమేమి కావాలి అనుకుంటే అది మన ఓపిక అండి. వేరే ఇంకా ఏ ఫ్రూట్స్ అయినా అంటే రేగి పళ్ళు అనేవి డెఫినెట్గా ఉండాలి. రేగి పళ్ళుతో చిన్న నల్లజీడి పళ్ళు అనేది అంటారు. నేనైతే నల్లజీడి పళ్ళు అనేది నేను ఎక్కడా చూడలేదు, ఎప్పుడు కూడా బేబీస్కి వెయ్యరు. రేగి పళ్ళు ఇంకా ఫ్లవర్స్ మూడు నాలుగు రకాలైన పర్లేదు. అంటే బంతి, గులాబీ, చామంతి అయితే మేము యూజ్ చేసాము. మీరు మీ ఇక్కడ ఏమున్నా యూజ్ చేయొచ్చు. కొమ్మి శనగలు అనేవి ఎక్కువ మంది వెయ్యరు, వేస్తే మంచిదండి. అప్పటికి అందుబాటులో ఉంటే మీరు మార్నింగ్ టైంలో అయితే వాటిని నానబెట్టుకొని ఈవినింగ్ టైంలో సపరేట్గా తీసి అయితే ఉంచుకోవాలి.
ఇంకొకటండి, పిల్లల
తల్లులు అనేది డేట్లో ఉండేటప్పుడు అయితే ఇలా పిల్లలకి చేయొచ్చా లేదని డౌట్ అనేది ఉంటుంది. చేయొచ్చండి.
ఎందుకంటే వాళ్ళు అయితే తలపైన వేయకూడదు, వాళ్ళ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళతో చేపించవచ్చు. వాళ్ళు అయితే ఎటు ఆ ఐటమ్స్ అనేది మా మీరైతే ముట్టుకోకూడదు. ఎందుకంటే ఈ bhigipallu అనేది విష్ణుమూర్తితో సమానం కదా, ఇది దేవుడికి వేసినట్టు దిష్టి పోవడానికి. అలాంటప్పుడు అయితే పిల్లల్ని అనేది మనం ముట్టుకోకూడదు, అంటే వాళ్ళకి వేసే వాటిని అయితే ముట్టుకోకూడదు. అమ్మమ్మ కానీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు అనే వాళ్ళు వేయచ్చు. తండ్రి అప్పటికి ఉంటే తండ్రి కూడా వేయచ్చు, కానీ తల్లి మాత్రం వేయకూడదండి. చెప్పాను కదా, బేస్ సంఖ్యలో మాత్రమే వేయాలి. మంత్లీ పిల్లలకు కూడా వేయొచ్చండి. టూ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ముందు అవుతే వేయకపోయినప్పుడు టూ ఇయర్స్లో అవుతే మాత్రం వేయకూడదు. వన్ ఇయర్ లోపల ఉన్న పిల్లలకి ముందు వేయాలి. ఆ ఇయర్ అవుతే మీకు వీలు కానప్పుడు త్రీ ఇయర్స్లో వేయాలి. ముందు అవుతే మనం కృష్ణుడికి అవుతే వేసుకోవాలండి. కృష్ణుడి విగ్రహం అనేది లే లేనప్పుడు వెంకటేశ్వర స్వామి విగ్రహం ముందు అవుతే మూడు సార్లు సవ్య దిశలు అపసవ్య దిశలు అనేది తిప్పి వాళ్ళకి దేవుడికి అనేది సమర్పించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవాలండి. మీ bhigipallu వేసేటప్పుడు మీరు ఎంత సంతోషం పడ్డారో అలానే నా పిల్లలు కూడా అంత సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని మీరైతే మొక్కుకోవాలి. వాళ్ళకి దిష్టి మొత్తం అనేది పోతుందండి. మీకు bhigipallu రోజు అయితే వీలు కానప్పుడు అయితే మీకు నార్మల్గా అయితే bhigipallu రోజు వీలు కాదు కదా, అలాంటప్పుడు వీలు కానప్పుడు అయితే Sankranti రోజు అంటారు కదా, Sankranti రోజు ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ ఇది వెయ్యాలండి. ఈవినింగ్ టైంలో వేసుకోవచ్చు. Sankranti రోజు ఈవినింగ్ టైంలో అయితే మీరు bhigipallu అనేది వేసుకోవచ్చు. నార్మల్గా అయితే bhogi రోజు సాయంకాలం పూట అయితే వేస్తారండి ఈవినింగ్ టైంలో. మనం మార్నింగ్ అయితే bhogi మంట అనేది వేసుకుంటాం కదా, ఆ తర్వాత అయితే మనం ఈవినింగ్ టైంలో అయితే bhogipalluని మనం వేసుకుంటాము. ఇంట్లో వీధిలో ఎవరున్నా వాళ్ళని పిలుచుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో వాళ్ళే వేసుకున్నా పర్వాలేదు. మీరు ఇంకా వాయినంతో పాటు రిటర్న్ గిఫ్ట్గా కూడా మీరు ఏదైనా ఇవ్వచ్చండి. అలాగే కిడ్స్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. వాళ్ళ హెల్త్ కేర్, స్కిన్ కేర్ గురించి కూడా ఫుల్ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. మా ఈ ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పింది అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటాను కదా, మీకు అర్థమైనట్లు చెప్పాను అనుకుంటాను. చెప్తే అలాగే బేబీస్కి ఈవినింగ్ టైంలో వేసేటప్పుడు వాళ్ళకైతే స్నానం చేయించాలండి. మరీ మంత్లీ పిల్లలకి అయితే తడి క్లాత్ అయితే తుడిచేసినా పర్లేదు. ఇయర్స్ పిల్లలకి అయితే స్నానం చేపించేసి వాళ్ళకైతే నీట్గా ఉంచాలి, అంటే కొత్త బట్టలు అనేది వేసి. ఇప్పుడు అయితే చెప్పాను కదా, వాటిని అన్నీ కూడా చెయ్యితో అంటే చీపురుతో కాకుండా చెయ్యితో తీసి మొత్తం క్లీన్ చేసి ఒక కవర్లో ఉంచాలి. కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ అన్నీ తీసేసి ఎవరైనా వస్తారు కదా, వాళ్ళకనేది దానం చేసేవాలి. మిగతావన్నీ కూడా మీరు అయితే గంగలో పడేవాలి. ఇదైతే మీకు చిన్న క్లిప్ అనేది ఫైనల్లో యాడ్ చేశానండి. అది చేసిన తర్వాత వీళ్ళు అయితే చూడండి ఎలా ఆడుకుంటున్నారో. అలాగే వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి, ఉన్నాయి కూడా అండి. ఇంకా చాలా న్యూ మదర్స్కి అనేది తెలియకపోయిన వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయండి మన ఛానల్లోన. ఈ మదర్స్కి అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఇలాగ చాలా వరకు అయితే అన్ని విషయాలు అందరికీ తెలియాలని ఉండదు కదా, చాలా విషయాలు అనేది తెలియకుండా కూడా ఉంటాయి. అలాంటివి అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇది కూడా నేనైతే కొన్ని పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకొనే అయితే నేను వీడియోలు చేస్తూ ఉంటాను. అలా ఏదో చేసేవాళ్ళు ఏదో ఈ వీడియో పెట్టేవాళ్ళని కాకుండా అందరికీ తెలిసే అందరికీ తెలుసుకొని కనుక్కొని అయితే నేను ఇలాంటి వీడియోలు అనేవి చేస్తూ ఉంటాను. మీకు చెప్పాను కదండి, bhogi రోజు వీలు కానప్పుడు అయితే మీరు Sankranti రోజు ఈవినింగ్ అయితే చేసుకోవాలి. ఈ bhigipallu అనేది కొందరు మార్నింగ్ టైంలో వేసుకుంటారు, పిల్లలకి వేస్తారు. కొందరు అయితే చాలామంది ఈవినింగ్ టైంలో వేస్తారు. నార్మల్గా అయితే bhigipallu అనేది పిల్లలకి ఈవినింగ్ టైంలో మాత్రమే వేయాలండి. ఈవినింగ్ టైంలో వేస్తే చాలా మంచిది అంటారు.